Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రభుత్వ ఆసుపత్రి పనులను పర్యవేక్షించిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. ఈ నెల పదమూడవ తారీఖున ప్రభుత్వ ఆసుపత్రి ప్రారంభోత్సవ ఏర్పాట్లతో పాటు అధికారులకు పలు సూచనలు చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తారీఖున ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభించబోతున్నాం. దీనికి ఆరోగ్య శాఖ మంత్రివర్యులు రాజ నరసింహ గారు, వారితో పాటు వివిధ శాఖల మంత్రులు పాల్గొంటారు. అనంతరం దండపల్లి మండలంలో పర్యటన చేసి తాళ్లపేటలో బహిరంగ సభ ఉంటుంది. ఎన్నడూ లేని విధంగా జిల్లాలో పెద్ద ఎత్తున మంత్రులు పాల్గొని ప్రభుత్వం ఆసుపత్రిని ప్రారంభిస్తారు. పదమూడవ తేదీన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రభుత్వ ఆసుపత్రి ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గిరిజన కోఆపరేటివ్ ఆర్థిక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక్ తిరుపతి, జిల్లా ఆర్డీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు Chinta Ashok Kumar, municipal floor leader Chella Nagabhushanam, Purnachandrarao, పట్టణ ఉపాధ్యక్షులు కంది మోహన్, మాజీ కౌన్సిలర్ లావుడియ సురేష్ నాయక్, రాందేని వెంకటేష్, యూత్ అధ్యక్షులు రాందేని చిన్న వెంకటేష్, బొప్పు సుమన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమెల రాజు, అమీర్, హాజీ, శ్రీధర్, పెట్టం శ్రీనివాస్, గొల్ల కాంతయ్య, నవాబ్ రమేష్, సంబంధిత అధికారులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Snow Music Studio.
మొత్తం తిరిగిన తర్వాత పన్నెండు గంటలకు ఒక అరగంట ఇక్కడ లోకల్ సంబంధించిన ఒక ఐదు నాలుగైదు మంది ఆయనతో పాటు చాలామంది వస్తారు, మిగతా అందరూ వస్తారు. సీఎం గారు వస్తారు, శ్రీధర్బాబు గారు వస్తారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వస్తారు, శ్రీధర్ గారు వస్తారు, సీతక్క వస్తారు, ఇంకా కూడా వచ్చి ఇదైతే హాస్పిటల్ ఓపెనింగ్ మామూలుగా మిగతా కార్యక్రమం తర్వాత పబ్లిక్ మీటింగ్ అన్ని కార్యక్రమాలు పెట్టి వెంకరెడ్డి గారు వస్తారు, కోశ ఉత్తమ్ కుమార్ గారు ఆఫీషియల్ డిక్లేర్ చేస్తే పద ఆదివారం పదమూడు తారీఖు నాడు పదకొండు గంటలకు హెలికాప్టర్ ల్యాండ్. పదకొండున్నరకు కార్యక్రమం స్టార్ట్ అయితే ఒక అరగంట మొత్తం హాస్పిటల్ తిరిగిన తర్వాత ఒక అరగంట నలభై నిమిషాలు పోతుంది. దీని తర్వాత ఇక్కడికి వెళ్ళి కాలేజ్ స్కూల్ వెళ్తాం. అది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మొత్తం తిరిగిన తర్వాత పిల్లలతో పాటు మధ్యాహ్నం పోయాం. కాలేజీలో ఏదైతే యాంపీ థియేటర్ ఉందో ఆడ మంత్రులు ఉంటారు, ముఖ్యమైన మంత్రులు ఎవరు వచ్చినా కూడా పిల్లలతో కలిసి మధ్యాహ్నం భోజనం అక్కడ చేస్తాం. అక్కడి నుంచి వెంకటాపూర్ దగ్గరికి వెళ్ళి సోలార్ పవర్ అది కూడా పైలట్ స్టార్ట్ చేసి ఐకేపీ వాళ్ళకి ఇస్తే ఐకేపీ వాళ్ళ ద్వారా చేస్తాం. సో అది చూసుకొని మీటింగ్ తాళ్ళపేట పెడతాం.
చేసి ఇక ఆ తర్వాత దినమంతా మళ్ళీ రిటర్న్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మంచిర్యాల దాకా ఉంటుంది. ఆఫీస్ నుంచి
సెకండ్ ఆ తర్వాత సభ ఇక్కడే ఉన్నది.
అంటే ఇక్కడ మనం ఇక్కడ పెడతాం నాలుగైదు ఇక్కడ నుంచి మేము ఈ మంత్రులు మేమందరమేమో కాలేజీకి కాలేజీకి వెళ్ళి అక్కడ మొత్తం తిరిగిన తర్వాత మధ్యాహ్నం భోజనం పిల్లలతో కలిసి ఆ కోర్టు యార్డ్ ఏదైతే యాంపీ థియేటర్ ఉందో అక్కడ తింటాం.
ఇక్కడ మన నెక్స్ట్ కాలేజ్. ఓకే.
తిని అక్కడికి వెళ్ళి వన్ థర్టీ ముందరికి వెళ్ళి బయలుదేరి వెంకటాపురం రెవెన్యూపల్లి ఇదివరకు అయితే స్కూల్ చేసిన దాని పక్కన పోతుంది. అక్కడ సోలార్ IT park అది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద అక్కడ మొదలు పెడుతుంది.
I T
మొదలు పెడితే దాదాపు రెండు నెలల లోపల, అంటే దసరా లోపల విద్యుత్ ఉత్పత్తి అయ్యే విధంగా అది కూడా మొట్టమొదటి మన దగ్గర రాష్ట్రం అయిపోతుంది. అక్కడ నుంచి తాళ్ళపేట పోతాం, ప్లేస్ చూసుకోవడానికి. అక్కడ మీటింగ్, పబ్లిక్ మీటింగ్. ఈ ఆర్అండ్బి శాఖ మంత్రులు ఇంకా కొంతమంది చాలామంది వస్తారు. ఎవరెవరు కొన్ని అక్కడే ఇస్తాం చూడండి. ఇక ఆ తర్వాత రిటర్న్ మళ్ళీ ఈ గోడౌన్స్ కూడా మన ఎల్లుండి కలెక్టర్ వస్తారు కూడా మీరు ఇవైతే అది కూడా ఉంటుంది. ఇక్కడ ఇరవై వేల టన్నుల గోడౌన్స్ అది కూడా ఆల్మోస్ట్ శాంక్షన్ అయింది. కలెక్టర్ గారు పేపర్ ప్లే అయిపోతుంది. ఇక ఆ తర్వాత పోయేటప్పుడు ఫిష్ పాండ్ కూడా గుడిపేటలో ఫిష్ పాండ్, నాకు ఫిష్ పాండ్ ఇంటర్నేషనల్ మోడల్ పాండ్, తర్వాత ఇంకోటి రెండు చేపల పెంపకం, మేము చేపలు పెంచేసి మిగతా మొత్తం రాష్ట్రానికి సప్లై చేసేది. అది రెండు అక్కడ, అది ఫిజికల్ ఫౌండేషన్. అక్కడ నుంచి medical college inspection, physical inspection అది చూసుకున్న తర్వాత శ్రీధరరావు గారు ఇండస్ట్రియల్ కా ఇండస్ట్రియల్ పార్క్ ఫౌండేషన్ అయిపోయింది, వర్క్ కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది, ల్యాండ్ కూడా పొజిషన్ చేసుకున్నాం, అది కూడా పార్క్ ఫౌండేషన్. ఆ తర్వాత మంచిర్యాల కార్యక్రమాలు ఉంటుంది. పద్నా పదమూడు నైట్ ఆడితే ఇక్కడ మంచిర్యాల నైట్ ఈ పద్నాలుగు పొద్దున మళ్ళీ వేరే ప్రోగ్రాం.
మ్యాక్సిమం పదమూడు నాడే మొత్తం ప్రోగ్రామ్స్.
పదమూడు నాడు పద్నాలుగు ఉంది, పద్నాలుగు కొన్ని పద్నాలుగు లంచ్ వరకు ఉంటుంది, లంచ్ వరకు ఉంటుంది.
కొన్ని పద్నాలుగు నాడు, పదమూడు నాడు అయినాక సాధ్యమైనంత వరకు
పదమూడు నైట్ ఆడితే పద్నాలుగు లంచ్ వరకు ఉంటుంది.
రెండు రోజులు మన ప్రాంతాల్లో ఉంటాయి పబ్లిక్ మీటింగ్ చాలా.
అది స్థానిక సంస్థలకు లాంచింగ్ మీటింగ్, పెద్ద మీటింగ్ బాగా లక్ష అనుకుంటున్నాం, పదివేలు అంటున్నారు.
ఓకే.
అది ప్లేస్.